సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారే అద్భుత అవకాశం. మీకు తెలుసా, మొలకెత్తిన విత్తనాలు తినడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుందని? మొలకెత్తిన పెసలు తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే ఆకలి బాగా వేస్తుంది. బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది మరియు బరువు తగ్గడానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. నానబెట్టిన పల్లీలు అంటే వేరుశనగలు తినడం వల్ల ఉపయోగాలు. ఇవి తినడం వల్ల బాడీలో శక్తి పెరుగుతుంది, ఎముకలు ఆరోగ్యంగా మరియు దృఢంగా అవుతాయి. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా నివారించవచ్చు. క్యారెట్ తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది, బాడీలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రక్తపోటును తగ్గించడానికి కూడా క్యారెట్ ఎంతగానో సహాయపడుతుంది. ఒక ప్యాకెట్ ధర కేవలం 10 రూపాయలు మాత్రమే. ఇవి గ్రామీణ మహిళా శక్తి వారి ఆర్గానిక్ ఉత్పాదనలు. Bhavani Nagar, Chennur. Cell number 9494829341.